హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియోలోకి వెళ్ళడం కన్నా ముందు మనమైతే ప్రతి వీడియోకి గివ్ అవే కండక్ట్ చేస్తున్నామని తెలుసు కదా. సో ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాము. అండ్ ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకుంటారో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. సో లేట్ చేయకుండా ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇవాళ వచ్చేసి మీకు jewellery making material and కొన్ని pendants అయితే కొత్తగా స్టాక్ వచ్చాయన్నమాట. సో ఏమేమి వచ్చాయి, ఏమేమి తెప్పించాము అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ ఫస్ట్ అయితే వీడియోని అయితే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి మెటీరియల్ చూపిస్తానండి. నన్నైతే ఇది చాలా మంది అడిగారు అనమాట. నేను ఎన్ని చోట్ల ఎతికానో దీనికోసం. మైనం అనమాట ఇది. సో మన దగ్గర కూడా ఇప్పుడైతే available ఉందండి. సో చూసారు కదా, మీకు ఇలాగ ప్యాకెట్లో అయితే వస్తుంది. సో ఈ పీస్ కాస్ట్ వచ్చేసి మీకు వన్ పీస్ ట్వంటీ రూపీస్ అయితే పడుతుందండి. సో ఇట్లా ఉంటుంది అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇలాగ మీకు కొంచెం బ్లాక్గా కూడా వస్తుంది. అంటే ఇది ఉండడమే ఇట్లా ఉంటుంది అనుకుంటాను. పైన వచ్చేసి బ్లాక్గా ఉంది, మీకు ఎల్లో షేడ్లో ఉందన్నమాట ఈ మైనము. సో మనం ఇది దేనికి యూజ్ చేస్తామంటే ఒక థ్రెడ్ నుంచి ఇంకొక థ్రెడ్కి పూసల్ని ఎక్కించుకోవడానికి ఈజీగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అండి. అంటే థ్రెడ్ని అతికించుకోవచ్చు అనమాట ఈ మైనంతోటి. నెక్స్ట్ వచ్చేసి ఇవి గుట్ట పూసలు అండి. jewellery మేకింగ్లో వాడే గుట్ట పూసలు అన్నమాట. సో ఇవి వచ్చేసి మీకు రౌండ్ షేప్ పూసలు అండి. ఇవి వచ్చేసి మీకు రైస్ షేప్ పర్ల్స్ అనమాట. ఈ రెండు కూడా మీకు jewellery బీడ్స్లో హ్యాంగింగ్కి వాటికి యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నైలాన్ థ్రెడ్స్ అండి. మనం నార్మల్గా స్టార్టింగ్ దారకుండల్లాగా ఉండే తెచ్చాం కదా నైలాన్ థ్రెడ్స్. సో వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటంటే ఇది కొంచెం మీకు రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. అండ్ కొంచెం థ్రెడ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట నైలాన్ థ్రెడ్. ఇది వచ్చేసి వైట్ కలర్ అండ్ ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవండి, ఇవి లాక్ బీడ్స్ అనమాట. సో మనం గేర్ లా గేర్ లాక్స్ వేసుకుంటాం కదా, అదే ఇన్విజిబుల్ చైన్కి అవండి. నెక్స్ట్ వచ్చేసి ఇవేమో jewellery మేకింగ్లో వాడే బ్యాక్ థ్రెడ్స్ అనమాట. మనం ఏదైనా చైన్ మేక్ చేసినప్పుడు వెనకాల వేసుకోవడానికి థ్రెడ్స్ అనమాట ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి నన్ను చాలా మంది అడిగారండి, ఇవి బ్లాక్వి గుట్ట పూసలు ఉన్నాయా అనేసి. ఇప్పుడు ఇవి కూడా available ఉన్నాయి. వాటి బ్లాక్తో పాటు గోల్డ్ కూడా. ఇవి వచ్చేసి గోల్డ్ హ్యాంగింగ్స్. సేమ్ మనం ముత్యాలు ఎలా హ్యాంగ్ చేసుకుంటాం వీటిని కూడా అలా హ్యాంగ్ చేసుకోవడమేనండి. నెక్స్ట్ వచ్చేసి నక్షి బాల్స్. నెక్స్ట్ వచ్చేసి పంకిన్ షేప్లో కూడా అడిగారు అనమాట గుట్ట పూసలు. సో ఇవి కూడా మనకి హ్యాంగింగ్లా వాడుకోవచ్చు, అంటే లాకెట్స్కి వాటికి ఇయర్ రింగ్స్కి హ్యాంగింగ్లా వాడుకోవచ్చు అండి. వీటి షేప్ వచ్చేసి మీకు పంకిన్ షేప్లో వస్తుంది. అండ్ ఈ లైన్ వచ్చేసి మీకు టూ హండ్రెడ్ కాస్ట్ పడుతుందండి. ఇది వచ్చేసి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి అనమాట, మైక్రో గోల్డ్ ప్లేటింగ్లో వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి జీరో సైజ్ పెరల్స్. నన్ను చాలా మంది అడిగారు జీరో సైజ్ పెరల్స్ ఉన్నాయా అని. సో జీరో సైజ్ పెరల్స్ కూడా ఇప్పుడు నేను తెప్పించాను. ఇది లైన్ వచ్చేసి మీకు టెన్ రూపీస్ కాస్ట్ అయితే పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి స్వరోస్కీస్. వీటిల్లో మన దగ్గర four mm, six mm, eight mm three sizes తెప్పించాము. ఫోర్ ఎంఎం ఆల్రెడీ అయిపోయినాయండి, ఇంకా వన్ లైనే ఉందని చూపించట్లేదు అనమాట. సో ఇప్పుడు six mm and eight mm అయితే స్టాక్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి కట్టుతీగ అండి. కట్టుతీగలో మనకి క్వాలిటీస్ చూసారు కదా, ఇదొక క్వాలిటీ అండ్ ఇదొక క్వాలిటీ. ఇది వచ్చేసి నార్మల్ క్వాలిటీ అండి. ఇది వచ్చేసి మీకు ప్రీమియం క్వాలిటీ అనమాట. సో ఇది ఏంటి అంటే కొత్తగా నేర్చుకు నేర్చుకోవాలి కట్టుతీగతో మనం jewellery నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఎవరైనా కానీ దీన్ని ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఇది మీకు తక్కువ కాస్ట్లో వస్తుంది, కొంచెం మేక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట దీనికన్నా కూడా. ఇది వచ్చేసి మీకు ఫైవ్ గ్రామ్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇది వచ్చేసి ఏంటంటే మీకు ఫైవ్ గ్రామ్స్ వన్ ఫిఫ్టీ అంటే గ్రామ్ వచ్చి థర్టీ రూపీస్ పడుతుంది అనమాట. కాస్ట్ చాలా ఉంటుంది. ఇదేంటి అంటే మనకి మీకు చూస్తుంటే కవర్లోనే తెలి తెలిసిపోతుందండి దీనికి దీనికి డిఫరెన్స్. సో నేను చెప్పాల్సిన ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, దీంట్లో మీకు చూస్తుంటేనే తెలిసిపోద్ది అనమాట షైనింగ్ డిఫరెన్స్ అనేది. ఇది సేమ్ మనకి గోల్డ్ షైనింగ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట ఈ కట్టుతీగ. సో దీంట్లో వచ్చేసి సైజెస్ అండి ఇవన్నీ కూడా మీకు twenty four, twenty six, twenty eight ఈ త్రీ నెంబర్స్ ఉంటాయి. మీరు సైజ్ అనేది ఒకసారి చూడండి క్లియర్గా. ఇది కొంచెం లావుగా ఉంటుంది మీకు ట్వంటీ ఫోర్ అనేది ట్వంటీ ఫోర్ గేజ్ మీకు అర్థం అవ్వాలని నెంబర్ అని చెప్తున్నాను నేను. ట్వంటీ ఫోర్ నెంబర్ అనేది కొంచెం మనకి లావుగా ఉంటుంది, ట్వంటీ సిక్స్ అనేది మీడియంగా ఉంటుంది, అండ్ ట్వంటీ ఎయిట్ అనేది సన్నగా ఉంటుంది. ఇంకా థర్టీ కూడా ఉండదండి, దీనికన్నా సన్నగా ఉంటుంది అనమాట. ఈ త్రీ సైజెస్ అయితే మనం రెగ్యులర్గా యూజ్ చేసే సైజెస్ కట్టుతీగలో. నెక్స్ట్ వచ్చేసి ఇంకా pendants చూపిస్తానండి ఇప్పుడు. సో పెండెంట్లో ఫస్ట్ జడావి, జడావి హాఫ్ మూని అడిగారు కదా చాలా మంది, అవి వచ్చాయి అయిపోయాయి కూడా, ఓన్లీ వన్ పీసే ఉంది. అదే మళ్ళీ రీస్టాక్ అయితే చేపిస్తానండి వాటిని ఖచ్చితంగా. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన జడావులో కొత్తవి చూపిస్తున్నాను ఇంకా. సో చూసారు కదా, ఇది వచ్చేసి ఎలిఫెంట్ ఎలిఫెంట్ అండి. ఎలిఫెంట్లో మీకు పింక్ ఉంది అండ్ గ్రీన్ ఉంది అనమాట. ఇది వచ్చేసి పింక్ అండ్ వైట్లో వస్తుంది, ఇది ఫుల్ గ్రీన్లో వచ్చిందండి, ప్యూర్ జడావి. సో చూసారు కదా, బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది మీకు. ఇది పీస్ వచ్చేసి మీకు టూ థర్టీ రూపీస్ అయితే పడుతుందండి. నెక్స్ట్ వచ్చి జడావులోనే పికాక్ పికాక్ అండి. సో ఇది ఇది కూడా నన్ను చాలా మంది అడిగారు పికాక్ కూడా తెప్పించండి అని. ఇది వచ్చేసి మీకు పీస్ టూ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి డక్ అండి. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా ఇలాగ డక్వి, దీంట్లో బ్లూ కలర్ అయితే available ఉందండి మన దగ్గర. ఇది వచ్చేసి మీకు eighty five rupees eighty rupees అలా పడుతుంది అనమాట వన్ పీస్. నెక్స్ట్ వచ్చేసి ఇవి రౌండ్స్ అనమాట. నన్ను వీటిలో కూడా చాలా మంది అడిగారు స్మాల్ రౌండ్ ఇవి ఉన్నాయండి, white colour, pink colour, green అలాగని. ఇందులో ప్రజెంట్ అయితే వైట్ అండ్ పింక్ అయితే available ఉందండి. ఇది మీకు పీస్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే పడుతుంది. అండ్ దీని సైజ్ వచ్చేసి మీకు ఫైవ్ ఎంఎం సైజ్ ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వీటిలోనే ఇంకా చిన్నవి వచ్చాయండి. ఇవి నేను చేతితో కూడా తీసుకోలేను, చూడండి ఒకసారి మీరే. ఇంకా చిన్నవి అనమాట. మనకి త్రీ ఎంఎం మీకు కుందన్స్ ఐడియా ఉంది కదా, ఆ సైజ్ వస్తుంది అనమాట. ఇది మీకు పీస్ వచ్చి టెన్ రూపీస్ పడుతుందండి. ఇవి ఇన్విజిబుల్ చైన్లో చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా స్మాల్వి కదా. నెక్స్ట్ వచ్చేసి ఇవండి, ఇవి ఫ్లవర్ pendants అంటాం కదా. సో ఆల్రెడీ వీటిలో మన దగ్గర పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో available ఉన్నాయి. అవి కొంచెం చిన్న సైజ్ అండి. ఇది ఏంటంటే కొంచెం పెద్ద, దాని మీద కొంచెం పెద్ద సైజ్ అనమాట. ఫుల్ బ్లాక్లో వచ్చాయి, ఒక కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం తెప్పించాం. ఇవి ఫుల్ బ్లాక్లో వచ్చాయి అనమాట. ఇది వచ్చేసి మీకు పీస్ వచ్చి సిక్స్టీ రూపీస్ అయితే పడుతుందండి. సో దీంట్లో కలర్స్ కాకుండా ఈసారి ఫుల్ బ్లాక్ కొత్తగా ట్రై చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇవండి, ఇవి వచ్చేసి సైడ్ pendants అనమాట. ఫోర్ రౌండ్స్ లాగా వస్తుంది అనమాట. సైడ్ వచ్చేసి మీకు ఇలాగ మేకింగ్ హోల్స్ అయితే ఇస్తారు ఒక త్రీ. సో చూసారు కదా, ఇట్లా ఉంటుంది త్రీ హోల్స్ లాగా. ఇది మీకు పీస్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అయితే పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి డ్రాప్ డ్రాప్ విత్ ఫ్లవర్ ఉంటాయి కదా మనకి లాకెట్స్, వాటిల్లో మనం అన్ని లైట్ కలర్స్ తెప్పించాం కదండి. So dark green, dark pink కూడా ట్రై చేయండి ట్రై చేయండి అని చాలా మంది అడిగారు. So dark green and dark pink రెండు కూడా ఇప్పుడు మన దగ్గర అయితే available ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవండి స్మాల్ ఫ్లవర్ pendants అనమాట. ఇవన్నీ కూడా ఇన్విజిబుల్ చైన్లో బాగుంటాయి ఇప్పుడు నేను చూపించినవి అన్ని స్మాల్వి. సో చూసారు కదా, ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి చాలా అంటే చాలా స్మాల్గా ఉన్నాయి. ఫ్లవర్ టైప్ వస్తాయండి, ప్యూర్ వైట్ అనమాట, ప్యూర్ వైట్ సీజెడ్ స్టోన్స్. ఇది మీకు పీస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అరౌండ్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇదండి, ఇది black bead locket with ear rings. కొంచెం రీజనబుల్ ప్రైజెస్లో తెప్పించండి అక్క అని చాలా మంది అడిగారండి. So locket with ear rings చూసారు కదా ఎంత హెవీగా ఉందనేది. సో ఇది వచ్చేసి మీకు జస్ట్ టూ థర్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి, ఓ లాకెట్ అండ్ ఇయర్ రింగ్స్ రెండు కలిపి కూడా. సో చూడండి, మధ్యలో వచ్చేది మనకి ఇలాగా వెంకటేశ్వర స్వామి నామం ఉంటుంది కదా, అలా నామం ఇచ్చేసి కింద ఇలాగ లక్ష్మీదేవి అమ్మవారిని హ్యాంగ్ అయ్యేటట్టు ఇచ్చారండి. ఈ కిందదైతే ఇది మూవ్ అవుతుంది కానీ సైడ్వి మనకి ఇలాగ స్టిక్ అయిపోయి వచ్చాయి అండ్ సైడ్ నెమళ్ళు వచ్చాయి. అండ్ ఇక్కడ వచ్చేసి టాప్లో మనకి పర్ల్స్ని ఇలాగ హ్యాంగ్ చేశారనమాట. ఇయర్ రింగ్స్ అయితే మనకి మిడిల్లో ఎలా ఉందో సేమ్ అలాగే వచ్చాయి. కింద పర్ల్ ఇచ్చేసారు, కింద ఒక పర్ల్ అండ్ ఇక్కడ పైన కూడా ఒక పెరల్ అయితే ఇచ్చారనమాట. సో చూసారు కదా, అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. ఈ లాకెట్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మీకు ఇది పీస్ వచ్చేసి టూ థర్టీ రూపీస్ పడతాయి. క్వాంటిటీ అయితే available ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి. సో వీటి ఇవి వచ్చేసి మనం స్టార్టింగ్లో తెప్పించాము, మళ్ళీ ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారనమాట ఈ pendants. దాని మీద మళ్ళీ మనం రీస్టాక్ అయితే చేయించాం. వీటిల్లో కలర్స్ అప్పుడు చాలా తక్కువ వచ్చాయి, బట్ ఇప్పుడు చూసారు చూడండి ఒకసారి, white, pink, black, green and purple, ఈ కలర్స్ అయితే available ఉన్నాయన్నమాట. అండ్ పీస్ కాస్ట్ కూడా మీకు అప్పటి మీద అయితే తగ్గింది. అప్పుడు మనం స్టార్టింగ్లో వన్ ట్వంటీ సేల్ చేసాం కదా, ఇప్పుడైతే మీకు వన్ టెన్ రూపీస్కే పీస్ అనేది available ఉందండి. ఎవరికైనా కావాలి అంటే కనుక క్యాటలాగ్లో చూసి అయితే బుక్ చేసేసుకోండి. సో చూసారు కదా, white, pink, black, dark green and purple, ఇలా ఫ్లవర్ వచ్చి కింద డ్రాప్ లాగా వచ్చేస్తుంది. ఈ డ్రాప్లో మీకు కలర్ అనేది చేంజ్ అవుతుంది, రిమైనింగ్ మొత్తం వైట్లో ఉంటుంది అనమాట. దీని బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు ఇట్లా ఉంటుంది, గోల్డ్ షేడ్ అండి మొత్తం కూడా. నెక్స్ట్ వచ్చేసి డ్రాప్స్ అండి. మన దగ్గర సీజెడ్ డ్రాప్స్ కొన్ని కలర్స్ ఉన్నాయి కదా, పింక్, గ్రీన్, వైట్ అట్లాగా. ఇవి ఏంటంటే సీజెడ్ డ్రాప్లోనే కొంచెం వెరైటీగా వచ్చాయన్నమాట. సో చూడండి, ఇది బ్లాక్, బ్లాక్, ఇది గ్రీన్ అండ్ పింక్, ఈ త్రీ కలర్స్ అయితే available ఉన్నాయి ఈ డిజైన్లో. ఇది ఏంటంటే డ్రాప్ వచ్చి పైన మనకి ఇట్లా లీఫ్ డిజైన్లా వచ్చి స్టోన్స్ అనేవి హ్యాంగ్ అయ్యాయి. మనకి ఇన్విజిబుల్ చైన్స్లో కానీ బ్లాక్ బీడ్స్లో కానీ వేసుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటాయండి. సో చూసారు కదా, ఈ త్రీ కలర్స్ అయితే available ఉన్నాయి. మీకు పీస్ వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నార్మల్గా మనకి C Z drop sixteen or eighteen ఉంది కదా, ఇది వచ్చేసి మనకి డిజైన్ రావడం వల్ల పీస్ అనేది ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి black beat chains అండి. షార్ట్ చైన్స్ అయిపోయాయి కదా మన దగ్గర, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేయించాము. ఇది వచ్చేసి double line black bead chain అనమాట.
సో ఇట్లా వస్తుంది చూడండి. ఇక్కడ మనకి టూ జంప్ రింగ్స్ ఇస్తారు. ఇలాగా బ్యాక్ వచ్చేసి ఇలా హుక్ అనేది ఉంటుంది అనమాట. ఇందులోనే షార్ట్ లెంత్లో single line black bead chain కూడా తెప్పించాము. ఇది వచ్చేసి మీకు ఎయిటీ రూపీస్ అండ్ ఇది వచ్చేసి సిక్స్టీ రూపీస్ అట్లా పడుతుందండి. సో చూసారు కదా, ఈ రెండింటికి ఇది వచ్చేసి డబుల్ లైన్ వస్తుంది, ఇది వచ్చేసి సింగిల్ లైన్ వస్తుంది. అండ్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుండిద్దండి. సో చూసారు కదండి, ఈ రోజు ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇలాంటి pendants కానీ రా మెటీరియల్ కానీ మీకు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేయండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you thank you for watching. Bye.